అందరికీ నమస్తే, బాగుర్రా? నేనైతే మంచిగా ఉన్నా. Welcome to Narsimlu Chary V T P nine eight one zero. ఈరోజు డేట్ వచ్చేసి టూ రెండు శుక్రవారం. ఇప్పుడైతే ఇక పని, ఈరోజు అయితే పని ఉండదు. ఇక ఇప్పుడైతే ఇప్పుడైతే తింటున్నాము అన్నం పప్పు తినాలి. ఇక రోడ్ల పోని తిరగాలి, పేమెంట్ తీసుకోవాలి ఇప్పుడు. సరే ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. ఏ తిన్నావారా రాహుల్? ఏం చేస్తున్నావు? స్కూల్ లేవు?
స్కూల్ హాలిడేస్
అవు మళ్ళీ ఎప్పుడు స్టార్ట్?
ట్వెల్వ్.
ఇంకెన్ని రోజులు?
ఈ మంత్ కాకుండా ఇంకొక మంత్.
ఇంకా వన్ మంత్ ఉన్నాయి సెలవులు. ఇంకే ఓ బో ఫుల్ ఎంజాయ్మెంట్ చేస్తావు అయితే ఇక. ఏ
విక్కీ
లేచిండా పటేల్ ఇప్పుడే? పటేలా ఇప్పుడు లేచావా? విక్కీ గాడు వచ్చిండు. డల్ అయిండ్రావు, ఏమైంది ఆ విక్కీ?
ఫ్యాన్ బంద్ చేసేసుకోండి.
ఫ్యాన్ బంద్ చేసినందుకు బాగా ఉన్నదా? తినలేరు బాబు.
మన ఎగ్జామ్ రాయాలా, పాస్ కావాలన్నా.
డల్లు కూర్చున్నావు బాబు, అట్లనే కూర్చున్నావు బాబు డల్లు. నాయక్ బాబు చిరాకు దొబ్బుతుంది రా అయిపోతుంది. రాత్రి మంచి రోజున కడుపుంటే జాడిస్తున్నది. కరెక్ట్ రా, అందు డబ్బా పట్టుకొని వెళ్ళలేదు ఇవ్వడాక, అందుకోసం. ఒక్కోసారి ఫుడ్ ఆయిల్ ఫుడ్ తింటేనా లేకపోతే ఒక్కోసారి అరే నువ్వు నాకరా పోయిన అయితే బడ ఇంకా పాయింట్లో పడుతుండదు నీ అమ్మ. నువ్వు నా అకౌంట్ బేట అట్లుంటుంది మనతోటి. ఇప్పుడు గేట్ పోయి ఒక చాయ్ తాగితే మలాయి చాయ్ మస్తు ఉంటుంది. ఇప్పుడు ఈ గోల్డ్ ఏ మొత్తం ఏమవుతావు నీ పూరి బాగా కొడుతున్నావు పెద్దగా. ఈ రెండో పూరి అయితే మస్తు అవుతుందా? సరే పోదాం ఇట్లా చాయ్ తాగి. ఈ వారం ఫుల్ అని నా ఈ వారంలో నాలుగు హాజరు.
వదలకపోయాను టమాసా డ్యూటీ
ఒకటి అమాసా డ్యూటీ, ఒకటి బీదర్ పోయినా. ఎట్లుంటుంది ఇక. ఇప్పుడు చేసా ఫోన్.
చెప్తున్నా.
రాత్రి రేగొడు పోయినా, రేగొడు పోతే మస్తు సాములు సాములు మొత్తం. ఇక తగ్గారు, తక్కువ మంది చేసారు ఈసారి.
మాల తీసుకున్నావప్పా నువ్వు? దుడ్డులే ఉంటే తీసుకుంటారులేప్పా, దుడ్డు లేవుగా. మాల తీసుకోవాలన్నా దుడ్డు కావాలి.
అంతే దుడ్లతో ఉన్నది పని. మాలేసి కూర్చుంటే అంటే ఏడవుతుంది? ఊరికే పూజలలో ఉండాలంటే మంచి దినం కాదు షెట్, అందుకోసమని జల్దీ వచ్చినాం. మొత్తం రెడీ వీడి బాగానే షెట్. ఇక కొత్తగా కనబడుతుంది షర్ట్ మొత్తం. ఏమైనా తీసుకున్నావా లేదా మొత్తానికి? అయితే ఎంత ఇచ్చిండే సార్? మూడే రోజులా? మూడా మూడార పద్దెనిమిది తీసుకోవచ్చు అంటున్నా. ఏమైనా తింటే కూడా పెద్ద బాధనే. పువ్వులు అల్లుకొని పోతున్నాయి అత్తగారింటి. ఏమా తిన్నావా లేదా? పోవాలి కదా, ఎండ చంపు చంపుతూ మాకు. ఈ ఎండకు సామాన్ బగ్గుమంటున్నది. ఫుడ్ సలాడ్స్ పన్నీర్ బాగున్నది.
పన్నీర్ కాజు కర్రీ. కాజు కర్రీ. చూడు ఎండలకించి వచ్చిన నుంచి దమక్ ఒక ఒక దిక్కు అవుతుంది. టైం అయితే ఐదున్నర అవుతున్నది. గేట్ కించి అయితే వచ్చిన పండుకున్నా, చాయ్ తాగాలి, మస్తు తినలేను మధ్యాహ్నం తిన్న అయితే. పండుకున్నా లేచి వచ్చినా నీ దగ్గరికి వచ్చినా, నువ్వు చాయ్ బాగా తాగుతావు కదా, ఏది తాగినా ఎంత తిన్నా ఏం చేసినా కూడా చాయ్ అయితే తాగాలి. సాయంత్రం అయితే అయింది, ఆరున్నర అవుతున్నది. ఈ వీడియో అయితే ఇంతే. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.